హిందూపురంలో వైసీపీ ఆఫీస్ పై దాడికి నిరసనగా వీఆర్సీ సెంటర్లో వైసీపీ శ్రేణులు ఆందోళన చేపట్టారు. ఈ నిరసనకు మాజీ మంత్రి kakani Govardhan Reddy, MLC Chandrasekhar Reddy, rural incharge Anam Vijay Kumar Reddy హాజరయ్యారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి kakani మాట్లాడుతూ చంద్రబాబు భామర్ది బాలకృష్ణ ప్రాతినిధ్యం వహిస్తున్న హిందూపురంలో వైసీపీ ఆఫీస్పై దాడి హేయమైన చర్య అన్నారు. ఏపీలో రెడ్ బుక్ రాజ్యాంగం రాజ్యమేలుతుందని, టీడీపీ నేతలకు మంచి బుద్ధి ప్రసాదించాలని అంబేద్కర్ ను కోరామన్నారు. పార్టీ ఆఫీస్ కి వెళుతున్న వైసీపీ నేతలను హౌస్ అరెస్టు చేసి అక్రమ అరెస్టులు పెట్టడం దారుణమని వారు ఆరోపించారు. రాబోయే రోజుల్లో దాడి చేసిన వారికి తగిన బుద్ధి చెప్తామని అన్నారు.
నశించాలి కూటమి ప్రభుత్వ దౌర్జన్యాలు, ఖండించాలి హిందూపూర్ ఆఫీస్ మీద రెడ్ బుక్ రాజ్యాంగం వద్దు, అంబేద్కర్ రాజ్యాంగం వద్దు, రెడ్ బుక్ రాజ్యాంగం.
కూటమి ప్రభుత్వ పాలనలో అనేక రకాలైనటువంటి అరాచకాలని మనం చూస్తున్నాం. వాటికి పరాకాష్ట మొన్నటి రోజు హిందూపురం నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంపై జరిగినటువంటి దాడి. సాక్షాత్తు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి స్వయానా భావమరిదైనటువంటి బాలకృష్ణ గారు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి హిందూపూర్లో ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం మీద దాడి చేయడం నానా బీభత్సం సృష్టించినటువంటి పరిస్థితి మనందరం చూసాం. ప్రజాస్వామ్యంలో ఇటువంటి అరాచకాలు, దాడులకి తావులేదు. ఈ రాష్ట్రంలో మహనీయుడు బిఆర్ అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగం అపహాస్యం పాలయ్యేటువంటి పరిస్థితి ఏర్పడింది. నారావారి రాజ్యాంగం, రెడ్ బుక్ రాజ్యాంగం ఈరోజు రాజ్యమేలుతున్నటువంటి పరిస్థితుల్లో మహనీయుడు బిఆర్ అంబేద్కర్ గారికి నివాళులర్పించి ఆయనని మేమందరం ప్రార్థిస్తున్నాం. ఈరోజు ఈ సమాజంలో సూర్యచంద్రులు ఉన్నన్ని రోజులు మహనీయుడు బిఆర్ అంబేద్కర్ గారు చిరంజీవి. కాబట్టి మీరైనా వీళ్ళకి ఏదో ఒక విధంగా బుద్ధి చెప్పి మనసు మార్చుకునేటట్టుగా ప్రజల మీద జరుగుతున్నటువంటి ఈ అరాచక చర్యలని నిరోధించేటువంటి విధంగా చర్యలు చేపట్టండి అని చెప్పి మహనీయుడు బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహం దగ్గర ఆయన్ని ప్రార్థిస్తున్నాం. ఈరోజు చూస్తే ఒక పక్క దాడి జరిగిన తర్వాత ఎంత దారుణమైనటువంటి పరిస్థితులు అంటే దాడి చేశారు, దాన్ని ఫర్నిచర్ ధ్వంసం చేశారు, ఆఫీసునంతా పూర్తిగా శిథిలావస్థకు తీసుకొచ్చారు. అటువంటి నేపథ్యంలో అసలు ఎవరు దాడి చేశారు, ఏమి దాడి జరిగిందని తెలుసుకోవడానికి మాకు సంబంధించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అక్కడ వెళ్ళడానికి ప్రయత్నం చేస్తే మీరు హౌస్ అరెస్ట్ చేస్తారా, నోటీసులు ఇస్తారా? వాళ్ళని దారిలో కాపు కాచి దొంగల్లాగా అరెస్ట్ చేసి జైలులోకి తీసుకువెళ్తారా? ఎక్కడికెక్కడికో ఎవరు చూడనటువంటి ప్రదేశాలకి, సుదూర ప్రదేశాలకి తీసుకువెళ్ళి వాళ్ళని అష్టదిగ్బంధం చేస్తారా? ఎవరన్నా మాట్లాడితే ఎస్సీ ఎస్టీల చేత అక్రమ ఫిర్యాదులు చేయించి ఎస్సీ ఎస్టీ కేసులు బనాయిస్తారా? అంటే దీని అర్థం మేము దాడులు చేశాం, మీ దాడులకు సంబంధించి మీరు ప్రతిఘటించినా ప్రశ్నించినా మాకున్నటువంటి పోలీస్ ద్వారా మేము అరాచకంగా మిమ్మల్ని అన్యాయంగా అక్రమంగా అడ్డుకుంటాం తప్ప మేము మిమ్మల్ని ఉపేక్షించము. ఈ భారతదేశంలో భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది, బ్రిటిష్ వాళ్ళని పారద్రోలేమని సంతోషపడుతున్నటువంటి పరిస్థితుల్లో 75 సంవత్సరాలు పూర్తయినటువంటి శుభ సందర్భంలో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు చేసుకుంటున్నటువంటి పరిస్థితుల్లో ఆంధ్ర రాష్ట్రంలో మరలా నియంత పాలన, బ్రిటిష్ పాలన తలదన్నేటువంటి విధంగా ఎమర్జెన్సీలో కూడా లేనటువంటి పరిస్థితిని ఈరోజు సృష్టించి ఎవరు ఎక్కడ ప్రశ్నించినా సరే నేరుగా మీ మీద దాడి చేస్తాం, మీరు మాట్లాడితే మీ మీద కేసులు పెడతాం, మీరు కనుక విలేకరుల సమావేశాలు కనుక పార్టీ ఆఫీసులు ఏర్పాటు చేస్తే పార్టీ ఆఫీసులు ధ్వంసం చేస్తాం, విధ్వంసం సృష్టిస్తామనేటువంటి విధంగా ఈరోజు ఏదైతే తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి గూండాలు ప్రయత్నిస్తున్నారో, కూటమి ప్రభుత్వంలో ఈరోజు భాగస్వాములైనటువంటి అందరూ కూడా దాన్ని ప్రోత్సహిస్తున్నారో దానిని ఖండిస్తూ ఈరోజు తెలుగుదేశం పార్టీ గూండాలు హిందూపూర్లో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం మీద జరిగినటువంటి దాడికి నిరసిస్తూ ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ, అదేవిధంగా శాసన మండలి సభ్యులు పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు, నియోజకవర్గానికి రూరల్ నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా వ్యవహరిస్తున్నటువంటి సోదరులు ఆనం విజయ్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో అనుబంధ సంఘాల అధ్యక్షులు, మహిళా సంఘాలు, మహిళలు అందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి రాష్ట్ర స్థాయి, జిల్లా స్థాయి, నియోజకవర్గ స్థాయి ఆఫీస్ బ్యారర్లు, వివిధ కమిటీలకు సంబంధించినటువంటి సభ్యులు అందరూ కూడా ఈరోజు రావడం, పెద్ద ఎత్తున ఈ నిరసన కార్యక్రమంలో పాల్గొని ఈరోజు నిరసన తెలియజేయడం జరిగింది. మేము ఎప్పటికైనా ప్రజల నిరసనల ద్వారా అయినా చంద్రబాబుకి బుద్ధి ప్రసాదించాలని ఆ అంబేద్కర్ గారిని వేడుకుంటూ, తప్పనిసరిగా రాబోయేటువంటి రోజుల్లో మీరు ఒకటే గుర్తుంచుకోండి, ఈరోజు మేము చేసామనుకుంటున్నారేమో, ఈరోజు మీరు చేసినటువంటి పాపాలు ఏదైతే ఉన్నాయో అవన్నీ శాపాలుగా పరిణమిస్తాయి. రేపు ఎవరైతే ఈ దాడులకు పాల్పడుతున్నారో వాళ్లతో పాటు వాళ్లకు కొమ్ము కాస్తున్నటువంటి అధికారులు కూడా భారీ మూల్యం చెల్లించుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది అని చెప్పి హెచ్చరిస్తూ, మరొకసారి హిందూపూర్ కార్యాలయం తెలుగుదేశం పార్టీ గుండాలు హిందూపూర్లో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం మీద జరిగినటువంటి దాడిని తీవ్రంగా ఖండిస్తున్నారు.
రాష్ట్రంలో హిందూపురంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయాన్ని విధ్వంసం చేసినటువంటి సంఘటన మీద అక్కడ వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు కనీసం ఆ బిల్డింగ్ చూడడానికి కూడా వెళ్లకుండా అడ్డుకున్నటువంటి తీరు కానీ వీటన్నింటికీ నిరసనగా ఈరోజు Nellore జిల్లా వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర నిరసన వ్యక్తం చేయడం కానీ ఇవన్నీ కూడా ఈ కార్యక్రమం కూడా జరుగుతూ ఉంది. మీరందరూ గమనిస్తూ ఉన్నారు, గడిచిన 1.5 సంవత్సరంగా ఎంతటి విధ్వంసాలు జరుగుతూ ఉన్నాయో. నాయకులు ఎవరైనా కనుక మాట్లాడితే వారి మీద అక్రమ కేసులు పెట్టి వారందరినీ కూడా జైల్లో పెట్టడం, అలానే ఎవరైనా కనుక మాట్లాడితే వాళ్ళ ఇల్లు ధ్వంసం చేయడం, పార్టీ కార్యాలయాలు ధ్వంసం చేయడం, అనేకమైనటువంటి ప్రభుత్వ ప్రైవేట్ ఆస్తులన్నింటినీ కూడా విధ్వంసం చేస్తున్నటువంటి పరిస్థితి ఈరోజు మనం గమనిస్తూ ఉన్నాం. ఆ రోజు కనుక చూస్తే 2019-24 మధ్యలో జగన్మోహన్ రెడ్డి గారు ఒక కరకట్ట మీద ఉన్నటువంటి ఒక గవర్నమెంట్ ల్యాండ్లో, అది కూడా ఒక ఇరిగేషన్ ల్యాండ్, దానికి సంబంధించి దాంట్లో ఉన్నటువంటి ఒక ప్రభుత్వ కార్యాలయాన్ని తొలగించినప్పుడు 5 సంవత్సరాల పాటు వాళ్ళందరూ కూడా చెప్తానే ఉన్నారు విధ్వంసం చేశారు, విధ్వంసం చేశారని. అది పూర్తిగా కూడా అది గవర్నమెంట్ ల్యాండ్, అది కూడా ఒక గవర్నమెంట్ బిల్డింగ్. దాన్ని తొలగిస్తే 5 సంవత్సరాల పాటు మాట్లాడినారు ఇది విధ్వంసం, విధ్వంసం, విధ్వంసం అని. ఈరోజు వీరు చేస్తున్నటువంటి ప్రైవేట్ ఆస్తుల విధ్వంసం కానీ, అలానే మాట్లాడుతున్నటువంటి నాయకులందరినీ కూడా నిర్బంధించడం కానీ, ఇవన్నీ కూడా చూస్తూ ఉంటే ఎంతటి అరాచక పరిపాలన మనం చూస్తూ ఉన్నాము. ఆ రోజు వైఎస్ఆర్సీపీ ఒక మోడల్గా ఉండాలా, ప్రభుత్వం ఒక మంచి పద్ధతిలో వెళ్ళాలన్న ఆలోచనతో ఆ నిర్ణయం తీసుకుంటే ఎక్కడా కూడా మరెవ్వరికి కూడా ఏ ప్రైవేట్ ఆస్తులకు కూడా ఎక్కడా కూడా భంగం కలిగించినటువంటి పరిస్థితి మనం ఆ రోజు చూస్తే, ఈరోజు ఎవరైతే మాట్లాడతారో బిక్కు బిక్కుమంటూ ఉండాల్సిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. సో ప్రజలందరూ కూడా ఈరోజు వారికి చెప్పినటువంటి హామీలు కానీ అవన్నీ కూడా మోసపోయామనే బాధలో వారందరూ కూడా కడుపు మండి ఈరోజు వైఎస్ఆర్సీపీ వెంట నడుస్తూ ఉన్నారు. వీరు చేస్తున్నటువంటి ఈ విధ్వంసాలు కానీ వీటన్నిటికీ కూడా ఏ ఒక్కరు కూడా భయపడే పరిస్థితి లేదు. ఈరోజు వైఎస్ఆర్సీపీ నిర్వహిస్తున్నటువంటి ప్రతి కార్యక్రమం కూడా నెల్లూరు జిల్లా అయితే ప్రధానంగా kakani గోవర్ధనరెడ్డి గారి ఆధ్వర్యంలో చేసినటువంటి అన్ని కార్యక్రమాలు కూడా, అదేవిధంగా నియోజకవర్గాల 10 నియోజకవర్గాలలో కూడా ప్రతి కార్యక్రమం కూడా అద్భుతంగా విజయవంతమవుతా ఉన్నాయంటే ఈ కూటమి ప్రభుత్వం మీద విసిగి వేసారిపోయినటువంటి ఈ ప్రజలందరూ కూడా కడుపు మంటతో ఆ కోటి సంతకాల ఉద్యమంలో పాల్గొనడం కానీ, మేము చేస్తున్నటువంటి నిరసన కార్యక్రమాల్లో పాల్గొనడం కానీ, పెద్ద ఎత్తున ఇంకా 3 సంవత్సరాల పాటు ఈ ప్రభుత్వానికి అవకాశం ఉన్నా కూడా ఈరోజు ఎప్పుడెప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వస్తుందా అన్న ఆలోచనతో ఈరోజు మా పక్కన నడవడం కూడా జరుగుతుంది. ప్రజలందరికీ కూడా ఒకటే విన్నవిస్తా ఉన్నాం, ఎక్కువ కాలం ఈ చీకటి ప్రభుత్వం మనజాలదు, తప్పకుండా ఒక మంచి రోజులు వస్తాయి. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మరలా రాబోతా ఉంది. సో ఆ రోజు దాకా కూడా మనము ఎదురు చూసే పరిస్థితిలో అందరూ కూడా ఉన్నారు. వారందరికీ కూడా భరోసాని ఇవ్వడం కూడా జరుగుతుంది. రాబోయే రోజుల్లో మంచి జరుగుతుంది. ఈ రోజు ఈ విధ్వంసం చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఏ ఒక్కరిని కూడా ఉపేక్షించే పరిస్థితి కూడా ఉండదని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద జరిగిన దాడిలో అమానుషంగా ప్రవర్తించినటువంటి కూటమి నేతల కార్యకర్తలు, గూండాలు ప్రతి ఒక్కరి చర్యను కూడా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా ఖండిస్తున్న సందర్భంలో నాయకులను పేరెత్తి కానీ, నాయకుల గురించి కానీ, కూటమి నేతల గురించి కానీ ఎక్కడ కూడా వ్యక్తిగతంగా మాట్లాడకుండా జరుగుతున్న పరిస్థితుల్ని బట్టి అక్కడ సమావేశం ఏర్పాటు చేసుకున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడిన మాటల మీద దురహంకారంతో ఈరోజు అక్కడ ఉన్నటువంటి కూటమి నేతల కార్యకర్తలు, గుండాలు అందరూ కూడా ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ మీద దౌర్జన్యం చేసి మొత్తం పగలగొట్టి దేవుడి బొమ్మలతో పాటు నేల మీద ఇసిరి కొట్టినటువంటి సంఘటన చూసాం. మరి ఇటువంటి అరాచక శక్తులు తప్పనిసరిగా రేపు భవిష్యత్తులో భారీ మూల్యం చెల్లించుకోవాల్సి ఉంటుందని చెప్పి మనవి చేస్తూ ఆ చర్యను ఖండిస్తూ ఈరోజు ఇక్కడ జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యవర్గం మొత్తం కూడా నిరసన వ్యక్తం చేస్తున్నామని మనవి చేస్తున్నామండి.